లే తంబి, నేను కానిస్టేబుల్ రాజలింగం తంబి. లే తంబి. తంబి
ఎనిమిదింటికే కదండి స్కూల్. అప్పుడే
తంబి, పెద్ద ప్రాబ్లం అయినది. ఇన్స్పెక్టర్ సార్ వెంటనే తీసుకురమ్మన్నాడు.
ఇన్స్పె ఇన్స్పెక్టర్ ఎందుకు?
రమ్మని చెప్తున్నా కదా, ఏం జరిగిందో నీకు ఎరికైతే లేదు.
ఇన్స్పెక్టర్ సరే సరే ఉండండి, మరీ ఎక్కువ ఊపకుండా వస్తాను. మీరు వెళ్ళండి, వస్తాను వస్తాను.
భవానీ, మేం కూడా రామా?
వద్దు, నన్ను ఒక్కనే రమ్మన్నాడు, నేను చూసుకుంటాలే.
ఆ Master సెల్లో ఉన్నాడంట.
చిన్న జైలు నుంచి వచ్చిన పదిహేనేళ్లలో చివరి ఐదేండ్లు ఓపిగ్గా ఉన్నది గీ ముగ్గురిని లేపేసి అసోసియేషన్ ప్రెసిడెంట్ పదవిలో కూసోనికే. గందులో ఇద్దరు పోయినరు, ఇక మిగిలింది గీడొక్కడే. ఆడే నన్ను రమ్మనిండు. గాడు ముఖ్యమా లేదా గీ Master ముఖ్యమా?
గాడే ముఖ్యం.
గా Master నేను చేద్దారా?
గాడిని మేం చూసుకుంటాం.
చూసుకుంటావా?
మేం చూసుకుంటాం భవానీ, నువ్వు వెళ్ళు.
నేను పోయిరానా?
మేం చూసుకుంటాం, పద.
రండమ్మా.
ఎక్కడికమ్మా?
Sir two minutes.
త్వరగా రండి, అయ్యగారు వచ్చేస్తారు. నువ్వేనా చచ్చిపోయిన పిల్లల తల్లివి? అలాగా, ఆయన దగ్గరికి వెళ్ళి వివరాలని చెప్పు.
పీకల దాకా తాగుంటారు కదా.
నిన్నే, అలా వెళ్ళి కూర్చో.
పదిసార్లు ఒకే నెంబర్ నుంచి మళ్ళీ మళ్ళీ కాల్ వస్తే ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చని ఆలోచించరా?
అది చారు,
ఏంటి అలా చూస్తున్నారు? నేను ఈ కాలేజ్కి రావడానికి ముందు ఒక ఎన్జిఓలో వాలంటీర్గా పనిచేశాను. అప్పుడు కంప్లైంట్ వచ్చిందని ఆ అబ్జర్వేషన్ హోమ్ కి ఇన్స్పెక్షన్ కి వెళ్ళాను. అప్పుడే మొదటిసారి ఆ పిల్లలు నాకు పరిచయం అయ్యారు. ఆ హోంలో జరిగే దారుణాల గురించి నాతో చెప్పారు. కానీ నేను లీగల్గా ఏమీ చేయలేకపోయాను. అంతలా బెదిరించారు. ఈ కేసు కోసమే నేను సిటీకి వచ్చాను. అందుకు డబ్బులు కావాలని కాలేజీలో లెక్చరర్గా చేరాను. కాలేజీలో స్టూడెంట్స్ కోసం అండగా మీరుండడం చూసి నాకు నమ్మకం వచ్చింది. ఇక్కడ మీ వల్ల మార్పు వస్తుందని నమ్మాను.
తెలీదు, ఎవరు నాతో ఏమీ చెప్పలేదు.
మీరు వినే పరిస్థితిలో ఎప్పుడున్నారని, మీతో ఎవరు మాట్లాడుతున్నారో ఏంటో అసలు ఏనాడన్నా మీకు తెలుసా?
చూడు, నాకు పర్సనల్ గా చాలా Problems ఉన్నాయి, వాటి నుంచి బయటికి రాలేకపోతున్నాను. నాకు ఏడుపు రావట్లేదు, నాకు ఏడుపు రాదు, రాత్రులు నిద్ర పట్టదు, అందుకే తాగుతాను. నిజం చెప్తున్నా, ఆ పిల్లలు ఇంత పని చేస్తారని నేను అస్సలు ఊహించలేదు.
హో, నీకు ఏడుపే రాదు కదా.
ఇద్దరు ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉంటారయ్యా. పోయిన వారం పెద్దోడు అన్నాడు, తమ్ముడిని బడికి పోని నేను పనికి పోతానని. ఎవరు Master వస్తారు మమ్మల్ని కాపాడతారని నమ్మకంగా చెప్పాడే, ఎవరు రాలేదే. నాకు కడుపు కోతే మిగిలిందయ్యా.
రే, ఎక్కడున్నారా?
ఎరా మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తావు ఆయన కోపం వస్తుందిరా, చెప్పిన మాటిను అర్థమైందా నీకు?
త్వరగా రండ్రా. సరే సార్. ఏయ్ ఇట్రా.
ఈసారి కనుక సార్ ఏయ్ మీరు పోడరా. సార్
ఎవరయ్యా వాళ్ళు?
సార్ కాలేజీలో ఆ మాస్టర్తో పనిచేస్తుందంట.
వాళ్ళందరినీ పంపించి ఆ మాస్టర్ని సెల్లో కూర్చోబెట్టు.
అలాగే సార్.
ఇదిగో మిగతా కేసులను కూడా బయటకు పంపించేయి.
సార్ Okay sir.
ఎప్పుడు మీకు ఏడుపు రావట్లేదు కదూ? మీకు చచ్చే వరకు ఏడుపు రాదు. వీళ్ళు పీకల దాకా తాగండి.
ఏమ్మా ఎవరమ్మా నువ్వు స్టేషన్లో కూర్చొని ఏడుస్తున్నావు? నోర్మై నోరు మేమంటుంటా. ఏమా ఒకసారి చెప్తే మీకు అర్థం కదా? వెళ్ళండమ్మా, వెళ్ళమంటున్నాడా? మీరు రండి సార్.
మళ్ళీ చెప్తున్నా,
సార్ రండి సార్, చెప్తుంటే వినిపించుకోకుండా.
మళ్ళీ చెప్తున్నా, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు.
ఇలా చూడండి, ఆ పిల్లల చావుకి మీరు ఒక కారణం అన్న విషయం మాత్రం మర్చిపోకండి.
చారు, చారు, ఆవిడకి నేను సారీ చెప్పానని చెప్పు.
సార్ మాస్టర్ని మర్యాద ఇస్తుంటే ఎక్కువ చేస్తున్నారు. కోపం తెప్పించకండి, ఉండండి.
నా పిల్లలు నాకు దూరం అయిపోయారే.
రేయ్ నువ్వు బయటికి రా,
సార్, దోమల బత్త ఒకటి పెట్టండి సార్, మస్తు కుడుతున్నాయి.
లోపలికి వెళ్ళండి.
ఇట్లా చూడు భవాని, యూనియన్ ఎలక్షన్లో నిల్చోనీకి నువ్వు నేను తప్ప ఏరే ఓళ్ళు లేడు. నేను పోటీ లేకుండా గెలవాలి.
వర్షం పడేలా ఉంది కదా, ఓ చాయ్ తాగుతూ మాట్లాడుకుందామా?
Master, నా పేరు శివ, మా అన్న పేరు మణి. నాకు బాగా ఆకలిగా ఉందంటే మా అన్నయ్య ఒక బేకరీలో దొంగిలించాడు. కానీ ఇంకేదో కేసు పెట్టి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడంతా తప్పుగా ఉంది Master. మమ్మల్ని కొడుతున్నారు, నోట్లో ఏదో పౌడర్ పెడుతున్నారు. అది పెట్టగానే వాళ్ళు వణుకుతున్నాయి Master. పగలు రాత్రి ఏమీ తెలియడం లేదు. ఇదంతా కొద్ది రోజులే కదా అని ఓర్చుకున్నాం. ఇప్పుడు రిలీజ్ అవ్వంగానే ఇంకా మర్డర్ కేసు సరెండర్ అవ్వమంటున్నారు. లేదంటే మా అమ్మని చంపేస్తానంటున్నారు. చారు ఓకే, మీరు వస్తారు, మమ్మల్ని కాపాడతారని చెప్పింది. మమ్మల్ని కాపాడండి Master. మా అమ్మ పాపం ఒక్కతే ఉంది. రోజు ఏడ్చి ఏడ్చి ఇప్పుడు ఏడుపే రావట్లేదు Master. ప్లీజ్ అన్న, మమ్మల్ని కాపాడండి. మమ్మల్ని ఎలాగైనా కాపాడండి Master.
నువ్వు చెప్పన్నా.
గదే భవాని, నేను పోటీ లేకుండా గెలవాలి. కాంప్రమైజ్ చేసుకోనీకే పిలిపించిన. అయినా నేను నమ్మేది కష్టమే. నువ్వెప్పుడైనా ఆ చిన్న పోరగండ్లతో ఏమైనా చేపిస్తూ నీకు దినాము దినాము భయపడకుండా ఇంట్లో నువ్వు ఉండాలక బయట తిరగలేక సావాలనా?
గందుకే
అందుకే నన్ను ఇక్కడికి పిలిచి చంపనీకి ప్లాన్ చేసినావా? నిన్ను ఒకడిని చంపాలని ఫిక్స్ అయ్యి గాన్ని కూసోబెట్టి చాయ్ దాపిచ్చి అయ్యా స్వామి నిన్ను చంపుతామని పర్మిషన్ అడిగిన ఒకే ఒకటి నువ్వే. దానికి బదులు నువ్వు నన్ను, నువ్వు పెద్ద మనిషివి, నిన్ను చంపనీకి ఇన్ని రోజులు రాహుకాలం యమగండం అంటూ ఎదురు చూశాను చూడు, నన్ను అనాలి. ఏయ్ ఆగండ్రా, నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా. నన్ను చంపి నిన్ను నీ వాళ్ళని కాపాడుకో.
Master రా, పది నిమిషాల టైము, త్వరగా కానిచ్చి బయటకు వచ్చేయండి. రేయ్ అటు తిరుగు.
ఇగో Master, అన్న బస్ టికెట్ పంపించండు. Volvo bus, A C sleeper. రాత్రి ఎక్కితే పొద్దుగాలే ఊరు చేరుకోవచ్చు. సమజైందా?
నేను బోనని మొంకు పట్టు పట్టినావు అనుకో, పొద్దుగాల ఇద్దరిని ఎలాడి తీసినాం కదా, నిన్ను గట్లనే ఎలాడి తీస్తాం.
నిన్నేరా మాట్లాడుతున్నాగా, లవ్ లెటర్ చదువుతున్నావా?
మమ్మల్ని కాపాడు నీకు ఎవరు లేరా చెప్పన్నా? మాతో పెట్టుకుంటే మడతడుద్ది Master, మా దారికి అడ్డొస్తే అయిపోతావు పాగలు.
ఏం Master, అప్పటి నుంచి తాడైపోయి చూస్తున్నావు, ఉయ్యాలుగుతావా ఏంటి?
అదేం పాట అది? ఏదో ఉంది.
చిట్టి స్టోరీ.
ఏయ్ చిచి, చిట్టి కాదురా, sad story.
Let me tell a sad story. ఉమ్మని కమ్మని సమ్మని సోయ్ సోయ్ చిల్ మారో బాబీ, చిల్ మారో బాబీ.
ఏ Master, చిల్ మారో బాబీ.
పెద్దోళ్ళ సంధి చిన్నోళ్ళ దాకా దినమంతా మత్తులోనే ఉంటున్నారు. గా మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు.
ఇద్దరి మీద మస్తు క్రిమినల్ కేసులున్నాయి. ఇద్దరికిద్దరు కేడీ నా కొడుకులు.
చచ్చిన వాళ్ళు ఇద్దరు ఫుల్ పటాస్ మీద ఉండుంటారు సార్. వాళ్ళు ఇంటికి లొంగరు, మన రూల్స్ కి లొంగరు. వాళ్ళకి తోచిందే చేయాలనుకునే పొగరబోతులు సార్.
అంతెందుకు సార్, పది పన్నెండేళ్లకే రోగాలు తెచ్చుకున్న వాళ్ళు లోపల ఉన్నారు. అందరూ మంతుకి బానిసలే.
ఎవరు సార్ అంది చెడు అలవాట్లున్నాయి అని? ఇద్దరు బంగారం లాంటి పిల్లలు.
చనిపోయిన ఇద్దరు పిల్లలు నాకు తెలిసిన ఒక అమ్మాయికి కాల్ చేసి మాట్లాడారు.
చారు గురించేగా అంటున్నారు?
అవును, చారు గురించే.
చారు ఎవరో తెలుసు, ఆ ఇద్దరు పిల్లల్ని ఎవరు చంపారో కూడా తెలుసు.
మేము మస్తు ట్రై చేసినాం, కానీ ఆ మత్తు పదార్థాలు లోపలికి రాకుండా ఆపలేకపోయినాం.
ఈ మత్తు పదార్థాలన్నీ మిమ్మల్ని దాటి లోపలికి ఎలా వస్తున్నాయి సార్?
అరే గాళ్ళకి మస్తు దారులున్నాయి లోపలికి దానికి.
వార్డెన్ల సాయం లేకుండా ఇక్కడ లోపలికి ఏదీ రాదు సార్.
లోపల ఉన్న పిల్లల మీద చేసుకోకూడదని రూల్ బుక్ లో క్లియర్ గా ఉంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు తెగరెచ్చిపోతున్నారు. ఎదుటి వాళ్ళ భయమే వీళ్ల బలం అనుకుని చెలరేగే బెవర్ చదువులు. పాపం భవానికి బానిసలుగా చస్తూ బతుకుతున్నారు.
భవానీ ఎవరు?
మృగం.
భవన్ గాడెవడువా?
ఆ పేరుతో ఎవరు లేరే.
సార్ ఊకే క్వశ్చన్లేసి పరేషాన్ చేయకుండ్రి. మీ పనేందో చూసుకుంటే మంచిగుంటది. సమజైందా? నేను పోతా సార్, చల్లడు.
ఇంతకు ముందు వీళ్ళని మార్చాలని వచ్చిన వాళ్ళు పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించి ప్రాణ భయంతో ఇక్కడి నుంచి పారిపోయి ఉండొచ్చు. కానీ నా కథ వేరు. నాకెవరూ లేరు సార్. ఆ ఇద్దరు పిల్లలు నా కళ్ళ ముందు శవాలుగా వేలాటం చూసినప్పుడు ఆ కళ్ళు నాలుక చచ్చిపోయాను సార్.
అది కాదు భవానీ, గురుమూర్తి చనిపోయినప్పటి నుంచి ఆ పోస్టుకు పోటీ చేయడానికి అందరూ భయపడుతున్నారు. జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాను. ఇంకో రెండు రోజుల్లో నువ్వు పోటీ లేకుండా గెలిచావని ప్రకటిస్తారు.
ఏయ్ ఇట్రా, ఏం చెప్పు
అన్నా, దీని అంతటి కారణం ఇదేనట. కేసు పెట్టింది కూడా ఇదేనట. ఇప్పుడే మన కుర్రోళ్ళు ఫోటో పంపించారు. దీన్ని ఏం చేద్దామని.
ఏరా, ఓ పోరిని మేనేజ్ చేయలేరా? పురోహితుని పిలిచి లగ్గం పెట్టించు బా పరా.
భవానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకెవడైనా పదవికి వచ్చినా నువ్వు చెప్పినట్టే వినాలి. అలాంటప్పుడు నీకెందుకు ఈ పదవి పిచ్చి?
సంపడం వల్ల వచ్చే భయం కొన్నాళ్లే ఉంటది. అదే పదవి అధికారం ఉంటే ఆ భయం జీవితాంతం ఉంటది కదా. దీని తర్వాత రాజకీయాల్లో పోతా. అక్కడికి పోనీకి ఎంతమందిని చంపాలో తెలియట్లే.
అర్థం కాలేదు భవానీ.
అన్ పాపపుణ్యాలు పిల్లలు మోస్తారు.
ఏం Master, కొత్త పెళ్లి కొడుకులా వచ్చావు? అవు బాబా, గెట్టపే మారిపోయింది కదా. Master పాఠాలు చెప్పనీకి వచ్చిండేమో. అవును, ఈయనకి షాదీ అయి ఉంటుందా?
ఒకవేళ షాదీ అయ్యుండి పెళ్ళం కత్తిలా ఉంటే సూపర్ కదరా బావా.
అందరి ముందు హై.